Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండల తహసీల్దార్ కార్యాలయ సిబ్బందిలోని కొందరు వ్యవహరిస్తున్న తీరు పలు విమర్శలకు తావిస్తున్నది. మండల పరిధిలోని చింతలపాలెం, వీరాయపాలెం ప్రదేశాలలో కొనసాగుతున్న రైల్వే పనుల నిమిత్తం ఆయా గ్రామాల పరిధులలో గల పశువుల మేత పోరంబోకు భూముల నుండి అక్రమంగా ప్రభుత్వ అనుమతులు లేకుండా యథేచ్ఛగా మట్టి తరలిస్తున్నట్లు కొందరు ఆ ప్రాంతాల వారు వ్యక్తం చేయుట గమనార్హం. ఈ విధంగా మట్టి తరలింపు జరుపు క్రమంలో సంబంధిత వీఆర్ఓ లక్ష రూపాయలకు పైగా ముడుపులు దండుకున్నట్లు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు.